అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారి లాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుణ్ణి నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్దో గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగో తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడాను ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజ్యపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే 12 నెలల్లో చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఇలా 12 నెలలు. ఈ 12 నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాం, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి, మన పిల్లలకి, మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. simha rasi ద్వాదశ రాశుల్లో simha rasi వారికి ఈ మార్చి నెల మొత్తం కూడా ఎట్లా ఉంటుందయా అంటే గ్రహాలు అనుకూలంగా లేవు. తద్వారా అనేక రకాలైనటువంటి కష్టాలు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీరికి ప్రతిదీ కూడాను చికాకుగానే ఉంటుంటుంది. ప్రతి పని కూడాను అశ్రద్ధ వహిస్తుంటారు, అలసట బాగా చెందుతూ ఉంటారు. ఏ పని చేయాలన్నా కానీ బద్ధకంతో కూడుకొని చేస్తూ ఉంటారు. అసలు వీరి పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే ప్రతిదీ కూడా అసలు అవసరమా చేయడం, ఏం బాగా చేయకపోతే వాళ్ళు అట్నే అంటారు, ఏం కాదు అదే వెళ్తుంది అనేటువంటి బద్ధకం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఆ విధమైనటువంటి బద్ధకాన్ని మీరు దరి చేరనివ్వకండి. అలా గనక చేసినట్లయితే తప్పకుండా పూర్తి స్థాయిలో ఈ నెలలో మీరు చేసిన బద్ధకపు పని వల్ల ఏదైతే చేయాల్సిన పని చేయకపోయారు, అలా బద్ధకాన్ని ఎక్కువగా సూచించినట్లయితే అది తర్వాత వచ్చే నెల కూడా ఎఫెక్ట్ మీ మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో బద్ధకానికి తావివ్వకండి. అలా గనక తావిచ్చినట్లయితే మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. అదొకటి సరిచూసుకోండి. అంతేకాకుండా ఈ రాశి వారికి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంది. ఔషధ సేవలు బాగా చేస్తుంటారు. అంటే టాబ్లెట్లు, సిరప్పులు తాగడం, టాబ్లెట్లు వేసుకోవడం, ఇటువంటి బాగా అంటే డాక్టర్ చుట్టూ పదే పదే తిరిగే పరిస్థితి కనపడుతూ ఉంది. శిరస్సుకు సంబంధించినటువంటి రోగాలు వచ్చే సమస్య కనపడుతూ ఉంది. కాబట్టి మీరు శిరస్సుకు సంబంధించిన రోగాలు వస్తాయి కాబట్టి దానికి సంబంధించి చాలా జాగ్రత్తలు వహించండి.
ఈ రాశి వారికి శనిని బాగా పూజించండి. ఈ రాశి వారు శనీశ్వర ఆరాధన కనుక చేసినట్లయితే ఆ బద్ధకాన్ని కాస్త తగ్గిస్తాడు, మందబుద్ధిని తగ్గిస్తాడు, యాక్టివ్నెస్ని పెంచుతాడు. ఆయన ఆరాధన వల్ల శనీశ్వరుడి ఆరాధన మీరు ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోండి శనీశ్వరుడికి. శనీశ్వరుడికి కనీసంగా ప్రదక్షిణ నమస్కారాలు ఎంత ఎక్కువగా 11కు తగ్గకుండా ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. శనీశ్వరుడే మిమ్మల్ని రక్షించాలి. దీంతో పాటు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన కూడా మీరు చేసుకోవాలి. ఎందుకంటే కలి ప్రభావం ఈ రాశి వారి మీద బాగా పడుతుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన వీరికి కాస్త ముందడుగు వేయటానికి, మంచి మంచి ఆలోచనలు వచ్చి ఆ పనిని చేసుకోవడానికి దోహదపడుతూ ఉంటుంది. ఏదున్నా కర్మవశాత్తు కొన్ని కొన్ని అనుభవించక తప్పదు. దానికి మీరు సిద్ధంగా ఉండాల్సిందే ఈ రాశివారు. వ్యవసాయ రంగానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి పంట చేతికి వచ్చే సమయంలో వీరి బద్ధకమే వీరిని కొంత చెడగొట్టేది కనపడుతూ ఉంది. వీరి ద్వారా ఇంకొంత పంపిద్దాం అనుకుంటారు. వారు కూడా కొంత బద్ధకం ఉన్న వాళ్ళనే పంపిస్తారు. వారు అదే విధమైన ధోరణి పోతారు. లేదు వారు మిమ్మల్ని మోసం చేసే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి దగ్గర ఉండి మీరే చేసుకొని చూసుకొని చేయాలి. ఆ విధంగా ఉన్నట్లయితేనే వ్యవసాయ రంగంలో మీకు కాస్త మంచి ఫలితాలు దక్కుతూ ఉంటాయి. ఉద్యోగ విషయంలో చేస్తే ఉద్యోగంలో కూడా అంతే, ఎప్పటి పని అప్పుడు చేయకుండా వాయిదా వేస్తూ ఉంటారు. తద్వారా ఇంత గొప్ప ఫైల్ ఉంటుంది, అదంతా చేయాలి అంటే మళ్ళీ బద్ధకం. వేరే వాళ్ళు గొప్ప చెప్తారు, వీడు పనే సరిగ్గా చేయట్లే అని కొన్ని కొన్ని ఉద్యోగాల్లో మిమ్మల్ని తీసివేసేది కూడా కనపడుతుంది. లేదంటే కొన్నాళ్ళు డిబార్ చేసేది కనపడుతుంది. లేదంటే మీ మీద పై అధికారులకు కంప్లైంట్ చేసేది కనపడుతుంది. ఇట్లా ఏదో ఒకటి ఉద్యోగస్తులకి ఒక దాని మీద ఒకటి ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని చూసుకోండి. మీరు ఎప్పటికప్పుడు కనుక పని చేసుకుని ఉండి ఉదయం చెప్పిన పని సాయంత్రం మీరు ఉదాహరణకు 5 గంటల కల్లా మీరు ఆఫీస్ నుంచి వెళ్ళాలి అనుకుందాం బయటికి, 4, 4:30 కల్లా ఆ ఫైల్ ఒప్పచెప్పండి. నాకు ఒప్పచెప్పిన పని ఒప్పచెప్పినట్టు అయిపోయింది స్వామి అని తప్పులు లేకుండా చూసుకోండి. బద్ధకం వల్ల కొన్ని కొన్ని తప్పులు కూడా చేస్తుంటారు ఫైళ్ళల్లో. మీ మీ ఉద్యోగాలలో చిన్న చిన్న తప్పులు కూడా చేస్తూ ఉంటారు. అటువంటివి కూడా సరి చూసుకోండి. చిన్న ఉద్యోగం చేసేవారు కానీ పెద్ద ఉద్యోగాలు చేసేవారు కానీ కాస్త మీ చేసే ఆ తప్పుల్ని సరి చూసుకోండి. నిన్న చేసిన తప్పు ఈరోజు చేస్తున్నది కనపడుతూ ఉంటుంది. దాన్ని కూడా దరి చేర్చకండి. విద్యార్థులు బాగా కష్టపడి చదివితేనే విద్యార్థులు గట్టెక్కేది కనపడుతూ ఉంది. మీరు బద్ధకంతో ఉండి చదవకపోతే ఇంకా పూర్తి స్థాయి మార్కులు మీకు తగ్గే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి ధోరణికి మీరు వెళ్ళకండి. మీరు ఎప్పుడైనా సరే మీ చదువును మీరు సక్రమంగా చూసుకోండి, కష్టపడి చదవండి. వ్యాపారస్తులకు లాభాలు కనపడుతూ ఉన్నాయి. ఎంత లాభం కనపడుతుందో అంత బద్ధకం కనపడుతుంది. అంటే ఈ రాశి వారిని ఏ ఏ రంగాల వారిని చూసుకున్నా కానీ ముందు వచ్చేది ఏంటి అంటే బద్ధకం.
బద్ధకం ముందు పుట్టి మీరు తర్వాత పుట్టారా అన్నట్లు ఉంటుంది. కాబట్టి అన్ని రంగాల వారికి బద్ధకం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. వ్యాపారం కూడా అంతే, బద్ధకంతో చేస్తూ ఉంటారు. లాభాలు వస్తాయి, లాభం వచ్చింది కానీ బద్దకిస్తారు. చాలే ఇంతకంటే ఏం వస్తాయి, ఏం రావు పెద్దగా, ఇంతకు ముందు కంటే ఇప్పుడు నయం కదా, ఈ రకమైన బద్ధకం. అదే వదిలిపెడితే అంతకంటే ఎక్కువ లాభాన్ని చవి చూస్తారు. అది చూసుకోండి. ఇక రాజకీయం కూడా అంతే. పోయిన దానికి ఏం పోతాం, నిన్న కూడా అదే ఓపెనింగ్కి పోయాం, ఇవాళ మళ్ళీ అదే ఓపెనింగ్గా రాని చెప్పారు. ఇలా అంటే ఉదాహరణకు చెప్పాను ఓపెనింగ్ అని. రాజకీయ రంగం వాళ్ళకు కూడా చేసిన పనే చేయాల్సి వచ్చినప్పుడు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. అంత దూరం ఏం పోతానులే అనుకుంటారు. అక్కడే మీకు ఎక్కడైతే లాభం వస్తుంది అనుకున్న దగ్గర మీరు బద్దకిస్తారు. అదే మీకు ఇబ్బందికరమై మీ రాజకీయ భవిష్యత్తుని దెబ్బతీస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క రాజకీయ రంగం వారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, రియల్ ఎస్టేట్ కూడా అంతే. మంచి మూమెంట్లో జనాలు వచ్చి ఈ ప్లాట్ బాగుంది, ఇది కొంటే బాగు అనుకున్న సమయంలో మీరు అక్కడ ఉండరు. దాన్ని వివరించడానికి కానీ, దాని కాగితాలు ఇవ్వటానికి కానీ, దాన్ని అమ్మటానికి కానీ ఆసక్తి చూపరు. ఈ విధంగా కనబడుతుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారు కూడా దాన్ని కాస్త పక్కకు పెట్టి ముందుకు పోయినట్లయితే మంచి జరిగే సూచనలు కనబడుతున్నాయి. అంటే ఎదురిగి అన్ని రాశుల్లో కూడా లేని బద్ధకం ఈ రాశి వారికి కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఆ బద్ధకాన్ని కాస్త పక్కకు పెట్టున్నట్లయితే విజయం మీదే ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.